Jagannath teaser launch జరిగింది. Congratulations to the whole team. Welcome welcome Manoj గారు. మీరు ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ ఎలా అద్భుతంగా ఉంటారు మా అండ్ యాక్టర్స్ అందరూ కూడా చాలా చాలా ఇష్టపడే యాక్టర్ మా మంచు మనోజ్ గారు ఈ రోజు జగన్నాథ్ cinema. Thank you so much. దయచేసి అందరు స్టేజ్ దిగాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి విజ్ఞప్తి.
ఇది మన అన్న గురించి, మనసున్న మహారాజు, మా బంగారం, మా అన్న, యంగ్ అండ్ డైనమిక్ యాక్టర్. మేము ఒక విషయం.
ఇంకా కొన్ని రోజుల్లో సినిమా రిలీజ్ అవుతుంది అండ్ టీజర్ అద్రిపోయింది అండ్ సినిమా కూడా ఇదే రేంజ్ లో ఉంటుందని కోరుకుంటున్నాం. అండ్ మా మంచు మనోజ్ గారి చేతుల మీదుగా జగన్నాథ్ మూవీ పోస్టర్ ని కూడా రిలీజ్ చేస్తున్నాం. కంగ్రాచులేషన్స్ భరత్ గారు, congratulations to the whole team of Jagannath. Thank you so much ladies and gentlemen. Super, I love you, love you, love you Manoj garu, love you, love to all the students of Sri Sai Engineering College students, Rayachoti, Rayalaseema ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. And టీవీలో, యూట్యూబ్ లో వీక్షిస్తున్న మా ప్రేక్షకులందరికీ కూడా thank you so much. And వెళ్ళిపోయే ముందు మనోజ్ గారు, మనోజ్ గారు మా గర్ల్స్ అందరి తరపు నుంచి మనోజ్ గారికి వెరీ హ్యాపీ.
ఆళ్ళగడ్డ నుంచి బాంబులు పడిపోతాయి.
We love you అన్న. ఏం జరిగినా మీ మీద లవ్ మాత్రం తగ్గదు. Thank you so much. Congratulations Bharat గారు. Thank
ఏం బాగుంది సర్లే, మీరు మీ ఓవర్ యాక్షన్ మీడియాతో మాట్లాడకుండా చేస్తారేమే సెలబ్రిటీని.
ఈడ లోపలికి వచ్చేసి లోపల ఆడికి వచ్చేసి.